హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి శ్రేయన్ బ్రాండెడ్ శారీస్ అండి. ఓవరాల్గా ఫ్యాన్సీ శారీస్ అనమాట. అండ్ లైట్ వెయిట్లో ఉంటాయి. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ దేనికైనా చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ వస్తాయి. అండ్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంటాయి. మనకి కిందంతా ఇక్కత్ ప్యాటర్న్ బార్డర్ బోర్డర్తో వచ్చేస్తుంది. శారీ అంతా మనకి ఇలా సెల్ఫ్ లైన్స్ అనమాట. ప్రింటింగ్ లైన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ డిజైన్స్ అండి. ఏ డిజైన్ కా డిజైన్, ఏ శారీ కా శారీనే అన్నీ చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మంచిగా మనకి పళ్ళు కూడా బోర్డర్ ఏదైతే గోల్డెన్ బోర్డర్ వస్తుందో అదే గోల్డెన్ బోర్డర్తో పళ్ళు హైలైట్ చేశారు. అండ్ ఇదంతా ప్రింటింగ్ అండి, వివింగ్ కాదు. ఒకసారి నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఓకే, శ్రేయాన్ బ్రాండెడ్ శారీస్ అనమాట. మీకు కావాలి అంటే క్యాట్లాగ్ కూడా చూపిస్తానండి. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే మంచి డీసెంట్ లుక్ ఉంటుందండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. శారీ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. మీకు రాయల్ బ్లూలో కనిపిస్తుంది, బట్ వైలెట్ కలర్ అనమాట. వైలెట్ కలర్కి కింద golden colour border, golden colour మనకి పళ్ళు అండ్ గోల్డెన్ కలర్ బ్లౌజ్. ఓకేనా, నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డ్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ, రెగ్యులర్ యూస్ కానీ, ఈవెన్ పెట్టుబడులకు కానీ, మనకి శ్రావణ మాసం కదా, మనం అమ్మవారికి పెట్టుకోవడం బ్లాక్ కలర్ పెట్టుకోకపోయినా రిమైనింగ్ కలర్స్ అనేవి మనకి పెట్టుబడులకు ఇలాంటి వాటికైతే చాలా బాగుంటాయి. ఈవెన్ మనం వేర్ చేయడానికి కూడా చాలా లైట్ వెయిట్ ఫీల్లో చాలా బాగుంటాయండి. ప్రజెంట్ ఏంటంటే మనకి శ్రావణ మాసం అంతా ఫెస్టివ్ సీజన్ అనేది అనేది రన్ అవుతుంది. అలాంటి టైంలో లైట్ వెయిట్లో కట్టుకోవడానికి చాలా చాలా super collection, best collection, that best ప్రైస్లోనే వచ్చింది మీకు. Six forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే ఆర్జీపే. ఇది బ్లౌజ్ అండి. చూసారు కదా, బ్లాక్ కలర్ శారీకి మనకి మంచిగా గోల్డెన్ కలర్ బ్లౌజ్ అయితే హైలైట్ చేశారు. శారీ ప్రైస్ కూడా very very reasonable, six forty nine only, shipping extra. Next one అయితే చూసేద్దాం. ఇది వైలెట్ కలర్ అండి. ఇందాక చూసింది ఇది మనకి లిటిల్ బిట్ కలర్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు రెండు పక్క పక్కన పెడితే మీకు క్లియర్గా అనిపిస్తుంది. ఇది వైలెట్ వస్తుంది, ఇది కొంచెం మనకి బ్రింజల్ షేడ్, డిఫరెంట్ షేడ్లో అనమాట. రాయల్ బ్లూ అయితే కాదు, కొంచెం కలర్ డిఫరెన్స్ అండి. పర్టికులర్గా కలర్ ఏంటి అనేది మనం కూడా చెప్పలేము. అండ్ అన్ని పేస్టల్ షేడ్స్ కదా, కలర్ అయితే చాలా డీసెంట్గా ఉంది. లైట్ లావెండర్ కలర్ అండి. లైట్ లావెండర్ కలర్కి మనకి గోల్డెన్ కలర్తో బోర్డర్ అనమాట. బోర్డర్ కూడా మనకి అంతా ఇక్కత్ ఫీల్ అనమాట. అండ్ ఆ మెటీరియల్ కూడా ఏంటంటే మనకి వామ్ సిల్క్ అంటారు కదా, వామ్ సిల్క్ వామ్ సిల్క్ ఐడియా ఉంది కదా అందరికీ, బాగుంటుంది మెటీరియల్. ఆఫీస్ వేర్ వేర్ చేసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది. That friendly budget కాస్ట్లో వచ్చేసింది, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజులు హైలైట్ అని చెప్పాలండి ఈ శారీస్కి. బ్లౌజ్ చూసారు కదా, మనకి golden colour blouse, digital print design, all over blouse design అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అయితే సూపర్ లుక్ ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి six forty nine only, shipping extra. Next one మంచి గ్రీన్ కలర్ శారీ అండి.
గ్రీన్ కలర్కి గోల్డెన్ కలర్ బోర్డర్ అనమాట. ఇది కూడా అంతే. సారీ అయితే సింపుల్గా మనం చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, పెట్టుబడులకి దేనికైనా సూట్ అవుతుందండి. ఈవెన్ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా పెట్టడానికి కూడా బాగుంటాయి. Friendly budget cost, light weight, simple అకేషన్స్కి wear చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ మనం రెగ్యులర్ యూస్కి కూడా బాగుంటాయండి. ఎస్పెషల్లీ ఎంప్లాయీస్కి మంచి యూజ్. అలాగే మనకి మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏం అవసరం ఉండదు. లైట్గా ఎప్పుడన్నా ఐదారు సార్ల తర్వాత లైట్గా ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది, అంతేకాని మెయింటెనెన్స్ కూడా ఫ్రీనే. సారీ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. అండ్ నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా ఇందాక మనకి రాయల్ బ్లూ కలర్లోనే మనకి ప్యాటర్న్ అయితే సేమే వస్తుంది, బట్ డిజైన్ మాత్రమే డిఫరెంట్. వాటికి మనకి గోల్డెన్ బార్డర్ వచ్చింది కదా, ఇది గ్రే కలర్ బార్డర్ అనమాట. గ్రే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూడండి సారీ అయితే ఓపెన్ చేస్తే ఇది కూడా చాలా చాలా బాగుంది. నాకు పర్టికులర్గా కలర్ డిజైన్ కనిపించేటట్టు పిక్ అనేది పెట్టండి, ఎందుకంటే లిటిల్ బిట్ మాత్రమే చేంజ్ ఉన్నాయి, పెద్ద చేంజ్ ఏం లేవు. కలర్స్ అన్నీ కూడా ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్, పైన కింద సేమ్ ఇక్కత్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ గ్రే కలర్తో హైలైట్ చేశారు. ఆ ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్లో బ్లౌజ్ అనేది వచ్చింది. మనకి మెటీరియల్ కూడా వామ్ సిల్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా ఇప్పుడు ఇలా నలిపినా కూడా అసలు నలగట్లేదంటే మీరే చూసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, six forty nine only, shipping extra. And next one వచ్చేసి ఇది కొంచెం మనకి మెరూన్ కలర్లో ఉందండి. Maroon colour with golden colour combination అనమాట. అండ్ పళ్ళు, ఆ బ్లౌజ్ కూడా గోల్డెన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కావాలి అంటే కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చండి. షిప్పింగ్ సింగిల్ శారీ ఒకటి ఉంటుంది, టూ శారీస్ తీసుకున్నప్పుడు ఒక షిప్పింగ్ ఉంటుంది, త్రీ శారీస్ తీసుకున్నప్పుడు ఒక షిప్పింగ్ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ మీరు వాట్సాప్లోకి వస్తే అన్ని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. And that A P or Telangana ఒక షిప్పింగ్ ఉంటుందండి సింగిల్ శారీకి. అండ్ అదర్ స్టేట్స్ ఉన్నాయి కదా, మహారాష్ట్ర అండ్ మనకి ఢిల్లీ అటు సైడ్ అంతా కంప్లీట్గా, చెన్నై అండ్ మనకి కర్ణాటక, ఈ స్టేట్స్ అన్నీ కంప్లీట్గా డిఫరెన్స్ ఉంటాయి. అవి ఎంత ఏంటి అనేది మీరు వాట్సాప్లోకి వస్తే అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ శారీస్ అయితే మంచి అవుట్ఫిల్ అయితే ఉన్నాయండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. పర్పుల్ కలర్ ఓవరాల్గా కలర్ అయితే చాలా చాలా క్లాసిక్ కలరు. అండ్ బార్డర్ కూడా మనకి గోల్డెన్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి ప్రింటెడ్ డిజైన్స్ డిజిటల్ ప్రింట్లోనే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. సింపుల్ అకేషన్స్కి అండ్ ఎంప్లాయీస్కి ఎస్పెషల్లీ చాలా మంచి యూజ్. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. వామ్ సిల్క్ అండి మెటీరియల్ వచ్చేసి, Shreyans branded saris, Shreyans branded saris అనమాట. నేను ఒకసారి అది క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది చూసి కూడా బై చేసుకోవచ్చు. బట్ ఆరెంజ్ కలర్ మాత్రం అడగద్దు, orange colour already sold out అండి. శారీస్ వేర్ చేస్తే ఎలా అవుట్ఫిట్ ఉంటుంది కూడా క్లియర్గా మనకి ఏంటంటే ఫొటోస్ అయితే ఇచ్చేసారు. మంచిగా మనం బోట్ నెక్ అయినా పెట్టి డిజైన్ చేయించుకోవచ్చు, లేదు అంటే నార్మల్ నెక్ పెట్టించుకొని అయినా డిజైన్ చేయించుకోవచ్చు. శారీ మాత్రం వేర్ చేస్తే మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ శారీనే, పర్పుల్ కలర్కి గోల్డెన్ బార్డర్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అండ్ ఇది రాయల్ బ్లూ కలర్ శారీ అండి. అన్ని ఏజ్ల వాళ్ళకి పర్టికులర్గా సూటబుల్ అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.